మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అప్పటికి ఇప్పటికంటారు కొడుకుల కన్న తల్లిని అదిగో కోరిక అదిగో అటువంటి కొడుకుల కన్న తల్లిని అదిగో అటువంటి కోటిరు గురాలంటారు. బిడ్డల కన్న తల్లిని బలగంగల్ల తల్లి అంటారు. కొడుకుల కన్న తల్లి బాధ బిడ్డల కన్న తల్లికి తెలియదు, బిడ్డల కన్న తల్లి బాధ కొడుకుల కన్న తల్లికి తెలియదు. మరి అప్పటికి ఇప్పటికి అంటారు పుట్టు కొట్టు రాలు బాధ మరో దానికి తెలియదంటారు. భగవంతా నేను కనలేదు, పెంచలేదు, కని కావరించలేదు, నా గర్భాన కొడుకుల సంతానం లేకున్నా అడవిల్ల సంతానం అన్న లేకపాయనన్నది. రేపు పొద్దుగాల లేదు నీ ఊరికి ఎదుగో ఏ పల్లెకు వేన, ఏ ఊరికి వేన, ఎక్కడి వేన ఎవరన్నా అడుగుతారవ్వా. నీ గర్భాన కలిగిన కొడుకులేందరు, బిడ్డలేందరు, పుట్టిన పిల్లల పేరేందని అడుగుతారమ్మా. భగవంతా నేను పుట్టని పిల్లల పేరు ఏమంటే చెబుతున్నాని ఆ తల్లి ఏడేడు మేడల చూడు కన్నీరు మున్నీరు కంట గడవగట్టి కన్నీళ్ళు ఒడవబడ్డానా. అప్పటికి ఇప్పటికి అంటారు తలలార కాపులు లేనూరు కవసీకుల పాడంటారు, గొల్లలు లేనూరు గొడ్డూరు అంటారు, పిల్లలు లేని నా బంగులాలు పీరీల కొట్టమైపాయనా. కొడుకులు బిడ్డలు లేని తల్లి అమ్మవారు చూడవమ్మా. ఆ తల్లి మాత్రం అనగానే కన్నీరు మున్నీరు కంట గడవగట్టి కన్నీళ్ళు వడపకుంటే బంగుళాలలో ఉన్ననాడు రాజు గోవర్ధన రాజు కాదే అమ్మా. కచ్చీరు వంది వేన రాజు ఓ రామో రాఘవా. కచ్చీరు బంది పెట్టి దాని గంట కొట్టి బెస్తనాగవరికి చేతులు పట్టుకొని అదిగో భవనాల వేడి పోతానన్నాడు. మరి అప్పటికిప్పటికి అంటారు తెరలారు అదిగో అటువంటి ఎంత తెలియకల్లా మొగోడైన ఆడదాని చేతి అన్నానికి కాళ్ళ కందత్తడాట. కచ్చీరు కాడ ఉన్న రాజు రావడ్డనే అమ్మా. రామ రామ సీతారామ రామ రామ రామ.
రాజు కూడా బయలు వెళ్ళనా రామచరమరా ఒక వెళ్ళినాడా రామచరమరా రాజు మాత్రం నీవు ఎదుకోటటువంటి బయలు రాను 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 బంగుళాల ముందుకు రామంటేనా. మరి బలుకు బలుకు ఇద్దరు బంగారు మేడలు చుట్టూ ఏడు కోటలు సూర్య లోగిళ్ళు లోగిళ్ళ ముందుకు రాని వచ్చినాడే. మేడల బేటి కత్తినాడు రాజునైనా. భవనాల ముందు ఉన్న రాజు పేరు పెట్టి భార్యను పిలవడ్డారా. నీలారి అన్ని.
రామ రామ రఘునందన దేవి శారదా. గుడి మంతులార గుణవంతులార కురుచున్న పెద్దలార ఓ గుణవంతులారా, చెప్పేది ఒగ్గులు వినేది లోగులు వినండి జలలార గీ పుణ్య శాస్త్రమైన ఆనాటి ఎతల ఈనాటి కథలు ఈనాటి కథలు ఆనాటి ఎతలు అన్నారమ్మా. ఆనాడు ఒక పుణ్యము గల్ల తల్లి చరిత్రే ఈనాటి కథలై పుట్టెనమ్మా. బడికి పోయిలొల్లు ఎత్త చదవర్ధం కాదు, కథకాడి ఖర్చులొల్లు ఎత్త కథ అర్థం కాదు. కథ అయిన ఒకటే, ఎతైన ఒకటే, సంసారమైన ఒకటే, భర్త భాగవతమైన ఒకటే తల్లులారా. రాఘవ రామచంద్ర రామాతి రామ. ఆ తల్లి చూడు నీలారి గన్న భర్త మాడ శివన పెట్టానమ్మా. నా భర్త వచ్చిండి ఎడ్డివాడు భర్తను ఎక్కిరివ్వరాదు, గుడ్డివాడు భర్తను గునిపివ్వరాదు, ముసలివాడు భర్తను ముదుబోట్లు పడవరాదు. ఎడ్డైన గుడ్డైనా నా భర్త నాకు ప్రత్యక్ష దైవం అనుకున్నది నీలారి గన్నే. ఒక సీత నీళ్ళు ఒక సీతని వల్లి ఐవర్తి కైవర్తి ఆకని వల్లి పట్టుకొని భర్తకెదురుంగ బయలెల్లి ఎట్లా పోతున్నది ఆడవిల్లా. ఎట్లా వస్తు.
ఉన్నది. పున్నాప వెన్నెల వరల పూసి కాయంగా, అమాస వెన్నెల వరల ఆగి కాయంగా. పున్నాప వెన్నెల వరల పూసి కాయంగా, అమాస వెన్నెల వరల ఆగి కాయంగా. అలలే వన్నము దాంటి వరల కన్నేలిస్తాను, సల్లంగా కనబడమే వరల తక్కువ మెరిసే.
లబ్బరి బొమ్మ.
అమ్మ బీరకాయ నిండా వరల బియ్యము పోసి రమ్మని పిలిచింది వరల రంభాదర్శాన్ని. పల్లె పల్లెలు తిరిగి వరల పల్లెలు తిరిగి పల్లెలు నన్ను చూసి వరల పరుసు కాతలు. దేశ దేశాలు తిరిగి వరల దేశాలు తిరిగి దేశంలో నన్ను చూసి వరల దేవకాంతలు. ఈ ఆ గంటల తర్వాత
లక్ష్మి
ఓరి కళ్ళనా గోసులుంటే ఆదిరా లక్ష్మి ఎక్కనన్నా.
అరే జ్యోతి లక్ష్మిరా, జ్యోతి జ్యోతి లక్ష్మి
ఏమనొచ్చివిరా? గో గోసులుంటాయరా లక్ష్మి?
కాదవ్వా, జ్యోతి లక్ష్మి అంటా అన్నా.
లక్ష్మి మురికి లక్ష్మి.
ఇది కూడా మురికి లక్ష్యం అనుకోరి.
ఆ ఇదో ఇదో గోసి లక్ష్మి అనుకో.
అమ్మ భర్త ఉన్న బేటీకి తల్లి రానవచ్చినాదా, బలపల పిలిచేనా తల్లి వందనాలేసే. అరే ఒక సీతని ఇల్లు ఒక సీతని వల్ల పట్టుకుని ధనాధన ధనాధను భర్త బేటికి వచ్చానమ్మా. అమ్మ భర్త ప్రాణాల కాడ తల్లి బాలకు ఉదిరే. తల్లి కూడి ప్రాణమైన తల్లి కడుగుబట్టనమ్మా, కుడి చంపకుల తోటి శుద్ధి పెట్టినది. తల్లి ఎడమ ప్రాణమైన తల్లి కడగబట్టనమ్మా, ఎడమ చెంపకూరుల తోటి ఎడమ శుద్ధి పెట్టే.
బుద్ధికాయంగా
అయినా ఈ కాలు పాడవడా
అరే రే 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 చిట్టి
అత్తత్తల మీద పెట్టబట్టే ఎక్కడెక్కడ తిరిగి వచ్చినాయో. అయినా ఆడోళ్ళు అంటే గింతలు కదా కోనా.
ఓ తుమ్మా, ఎంత మాట అన్నావమ్మా. నేను బా నువ్వు భార్యవు కాదా, నేను భర్తను కాదా, నువ్వు కడిగేటానివి కాదా, నేను కడిగెత్తుకున్నటోని కాదా, నీకు నా మీద ప్రేమ ఉన్నదా లేదా, కడుగుతావా కడగవని కాలు పెట్టినా దీనికేమి తప్పమ్మా. నువ్వు భార్యవేనా, నేను భర్తనేనా, నువ్వు కడిగేదానివి కాదా, నేను కడిగెత్తుకున్నటోని కాదా.
అయితే నువ్వు భర్తవైతే నేను భార్యనైతే
బాగా
రోజు మీద కాలు పెడతావా రోజు అడిగన్నా.
అవు కడుక్కుంటుండే ఎప్పటికి నువ్వు.
అయినా గిన్ని లక్షలు తెచ్చి రోజుకి అడగన్నా.
నువ్వు ఎన్ని లక్షలు తెచ్చినా ఆడదాని ఆడదానివే, కుర్చీ మీద కూర్చొని పది మందికి సమాధానం చెప్పేదానివి కాదు, పదిట్ల పోయి పంచాది చేసేదానివి కాదు. నువ్వు ఎన్ని లక్షలు తెచ్చినా కుండల వంట చేసేదాన్ని, కుండలు గీకేదానివే కానీ కుర్చీ మీద కూర్చునేదానివి కాదు. మేము మొగోళ్ళ అంటే మొగ పురుగు జగ పురుగు బదట్ల వారేసిన బంగారు పురుగుల అన్నా.
మేము మగోళ్ళం మగ పురుగు జగ పురుగు బదట్లు వేసిన బంగారు పురుగులు మన బాగా విర్ర వీగుతారు. కానీ ఆడది ఒక్క పూట ఇంట లేకపోతే మగవాన్ని కుక్క బతుకైతుంది. వారం రోజుల కింద బగ్గ దాగచ్చి నువ్వు నన్ను కొడితే నేను మా వాళ్ళ ఇంటికి వెయ్యినా. వారం రోజుల తర్వాత కోపం చల్లారనాక నా ఇల్లు ఇరువాటు ఏడవాయనో నా సంసారం ఏడవాయనో మన ఇంటికి వచ్చే వరకు ఈ పాషిటే ఆ పాషటే ఎక్కడికి అక్కన్నా నీ మంచం కింద అన్ని బీడి ముక్కలు సీరడు ముక్కలు గుడక పొట్లాలు అంబారు ప్యాకెట్లు బీరు సీసాలు కోటరు సీసాలు మండ పడ్డాయి.
మళ్ళీ కాదు పడ్డది. అంటి పెట్టే ఆడది లేకుంటే మగోడు ఏం చేస్తాడు? ఎవని బతుకైనా గంతడిదేనమ్మా. ఇక ఆకలి
అమ్మా భర్త నువ్వు తీసుకున్నదమ్మా దైవామా భవనాల పేటుకొచ్చదమ్మా దైవామా. అమ్మా లోగిల్లా బేడికొచ్చినాదే దైవా. అరే భర్తను తీసుకొని భవనాల బీడికొచ్చిన ఆ తల్లి నీలారుగానే అమ్మా సర్వల్లా అంటాలే సన్నవారి బియ్య పిడివారి బియ్యమే బిందల్లా వంటాలు. నాలుగు తీర్ల వంటలు వేసి అన్నం పట్టుకోని భర్త బేటిగా జరా నాదా కురుచుండు నాదా నా ప్రాణ వల్లభుడా. భర్తను కూర్చుండ పెట్టి ఎండలు పడచ్చిండు నా భర్త కన్నం పెడతారా అని భర్తను కూర్చుండ పెట్టి అరటాకిస్తారు వర్షనమ్మ. అమ్మ చేసుకున్న భర్తకే అన్నం పెడతా ఉన్నది. అయినా ఆనాటి రోజుల్లో పరమ ప్రతివత భర్త అన్నవు తిన్నాక భార్య అన్నవు తినేదాట. భర్త అన్నవు తినంగా ఏమన్నా మిగిలినట్టయితే నా భర్త ఎంగిలి బయట ఎందుకు వారేయాలే, నా భర్త ఎంగిలి పరమన్నం అనుకుంటానని కళ్ళకద్దుకోని భర్త ఎంగిలి తిందురాట ఆనాటి రోజుల్లో ఆడోళ్ళు. ఈనాటి ఆడోళ్ళు ఎవరు తింటారా? వాడు అంబార్లు బుక్కుతాడు, సిమ్లాలు బుక్కుతాడు, కుటుంబ తెల్లగలు నల్లగలు విసిగి పిచ్చి కుటుంబ తాగుతాడు. వాడు అన్నవు తినంగా ఎంత సొల్లు గరుచుండో గానంగిలి నేను తింటాను అని బర్రె కుడిదల వారేస్తున్నారు, మురికారుల వారేస్తున్నారమ్మా. అయ్యో ఆకలైనా కడుపుకే అన్నవల్ల పెట్టవచ్చే.
నీ అన్నం చల్లకుండా నీ అన్నం వస్తున్నాం కానీ ఏం అన్నం పెడతాను, ఏం శాఖ ఎత్తాను, ఉండి పెడతానవా లేక పెడతానవా?
వండి పెడతానవా లేక పెడతానవా? ఒక్కసారి లొట్టుకునే కొడితే అదే చల్లవాడే.
లొట్టుకున పెట్టుకుంటే అదే చల్లవాడు అల్లెల్లరా కంచబడ్డ కాడికెళ్ళి నీ మంట చల్లగుండే.
అరే కంచె సూప్ వల్లేదా అనే గంతగానం పెడతా. అదే సూపు గుజ్జుగా అండాలి కానీ
ఇది ఏం కారం? తేజ కారమా, గుంటూరు కారమా, వరంగల్ కారమా, ఏం కారం వేసినావు? లొట్టుకున కొట్టుకుంటే లట్టుకుని వచ్చి కారం అంతా కంట్లో పడే బగ్గ బగ్గ మంట మంట వచ్చే.
ఏమన్నా ఆడదాని రీతి ఉందా? అదే
నీ దగ్గర ఏమన్నా ఆడదాని రీతున్నావే? అన్నం పెట్టుడు శాఖం వేసుడు గిట్నేనానే
ఏంటిది ఆడదాని రీత? ఓహో, మాసాలతి అడ్డమైన ఉన్నావు, కవిరిచిన కర్రెపందున్నట్టున్నావు దిక్కుమల్లోడ.
ఏదో దేవుడు ఇచ్చినట్టున్నదే.
ఏటేట అన్నం పెడతానావే నీ దగ్గర ఆడదాని రీతి ఉన్నదా అంటే ఏమన్నట్టు? నువ్వు ఆడదాను అయితే నీ అవ్వయ్య తీసి ఇగో గిసోంటాయనకి ఇచ్చిన పెళ్లి చేస్తే నీ అత్తగారింటికాడ నీ మొగనికి అన్నం పెట్టంగా ఎట్లా పెట్టాలన్న సంగతి ఏర్పాటు ఉండు. ఆ గిసోంటి కొంచెం పోని మనకు అత్తోళ్ళు వస్తారంటే రెండు వేడి వేడి రెండు కిలోల వైట్ రైస్, తలకాయ కూర, మటనా, చికెనా, పెరుగా, సాంబారా ఏస్తాను తిని రాదిగా.
ఉన్నదే తను ఉన్నదే తినటానిక. ఏ ఉపవాసం ఉంటే బతుకుతా? హరే రే రే మరో అటువంటి చూసినవా రాజు భార్య ఇయ్యాల ఎందుకు తిర్రవర్ర మాట్లాడుతుంది అనుకున్నాడు రాజు గోవర్ధన రాజురా.
లొలిపెట్ట కూర.
అయ్యో ఆకలైనా కడుపుకైనా ఆకలైనా అన్నమన్నా తింటాడు ఆకలైనా కడుపుకైనా తొలుబుక్క తింటాడట, తొలుబుక్క తింటాడట, మలుబుక్క తింటాడు తొలిబుక్క తింటాడట. తొలిబుక్క మలబుక్క భోజాల భోజనం చేయంగా నా భార్య నా దగ్గర కూర్చొని బుక్క కుక్క మాట లెక్క పెట్టుకుంటా చెప్పేదమ్మా. ఇలా ఒక్కటంట లేదు, రెండంట లేదు, ఇదేమి చిత్రం, ఇదేమి కలిమాయ అనుకున్నాడు. భార్య పెట్టి నన్ను కడుపు నిండా దీని చేయమూతి శుద్ధి పెట్టబడ్డనే అమ్మో. ఆ చేయమూతి శుద్ధి పెట్టుకున్న రాదనుకున్నాడు. మరి ఎందుకొరకు చిన్నవేనవే బామా, నీలారిగా నేను అడగకుండా నా భార్య ఎంత బాధపడుతుందా? ఇప్పటికప్పటికన్నారు తింటేనేమో తిరుపతి లడ్డు తీపేమో తెలుసునాట, దిగుతే బాయి లోతేందో తెలుసునాట, మందలిచ్చి మాట్లాడితే ఆడిదా అని మరో తెలుసునన్నారు. అరే రే మగవారు తిన్నదానా మాట చెప్పవే బామా, మగవారు తిన్నదానా, మగవారు తిన్నదానా మాట చెప్పవే బామ, మగవారు తిన్నదానా.
తప్పుడు కొట్టద్దు.
ఆహా కోమదేవి ఎందుకొరకు, ఆహా కోమదేవి ఎందుకొరకు చిన్నబోతివే బాబా కోమదేవి ఎందుకొరకు, చీరాలు లేనందుకు చిన్నబోతివా బామా, చీరాలు లేనందుకు, రైకాలు లేనందుకు.
కాలు లేకుండా మంచిది నీ బాధ్యత చల్లగా వస్తుంది నీ కాళ్ళు.
అందుకే అంగవాడు చూస్తాను ఆవరా.
ఆ మరి ఏందనుకుంటావు?
ఈయన మాట్లాడుతారు పండు.
అవ్వా చల్లగా వస్తుంది కాడుపు.
ఎందుకోరా కంట నీవు చిన్నబోతివే బామా, ఎందుకోరా కంట నీవు చీరలేక చిన్నవైనవు రైకలేక రందిపోయినవా బామ. మనిషికి రంది దాకా రాదు, కట్టెకి పిత్తి దాకా రాదు అన్నారు.
పిప్పి తలిగిన కట్టె ఎట్లా ఖరాబ్ అవుతుందో రంది తలిగిన మనిషి గట్ల ఖరాబ్ అయిపోతాడమ్మా. ఎందుకంటే ఇప్పటికప్పటికి అన్నారమ్మా, ఉన్నోని సంసారం అంటే ఒక్క సముద్రం లాంటిది, లేనోని సంసారం అంటే ఒక్క మడుగు లాంటిది అన్నారు. ఏ ఎండ కొట్టినా మడుగు ఎండిపోతుంది, కానీ ఎన్ని ఎండలు కొట్టినా సముద్రం ఎండిపోతుందా బామ్మ? సముద్రం లాంటి మన సంసారం ఉన్నది. ధనం లేదా, ధాన్యం లేదా, ఎండి లేదా, బంగారం లేదా, తనకనక మేడ లేవా, మిద్దె లేవా, ఎందుకు ఏమి లేదని చిన్నదైన బామ్మ. ఆ చిన్నదైన కారణం నాకు చెప్పాలే బామ్మ, చిన్నదైన కారణం ఎండుకెత్తాను వాళ్ళ బంగారాన్ని బలమైన వాళ్ళు కాసుదాకా పూలు కలివైకుంటా ఉన్నదమ్మా. బామా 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 నీలారి కన్నే బామా, ఏమి లేదని చిన్న పోతివే బాము ఓ బామా. భర్తకు కష్టం వస్తే భార్య చెప్పుకోవాలి, భార్య కష్టం వస్తే భర్తకు చెప్పుకోవాలి. భర్త అంటే ఒక కంటి రెప్ప లాంటి వాడు, భార్య అంటే ఒక కనుగుడ్డు లాంటిది. నీకు వచ్చిన బాధలేందో నాకు చెప్పవే బామా.
అప్పుడు భర్త మాట శివన పెట్టింది నీలారి కన్నే. బామా ఎందుకొరకు చిన్న వేణు నీకు వచ్చిన బాధ ఏంది నాకు చెప్పమన్నవయ్యా. నాదో సుతులు పుట్టేది ఎందుకంటే ముందు కథల కొరకు అన్నారయ్యా, కొడుకులకనేది ఎందుకంటే తల్లిదండ్రులు చచ్చిపోతే తల కొర పెట్ట తందు కొడుకులు అన్నారు నాద. కావల్ల మోసేది కొడుకులు, కన్నీళ్లు తీసేది బిడ్డలు అన్నారయ్యా. అమ్మాని పిలవా మనకాడి వెళ్ళలేదు, బాపాని పిలవా కొడుకు మనకు లేడు. కొడుకులు బిడ్డలు లేని జన్మ పాడవాడా ఈ జన్మ ఉండద్దు. కొడుకుల గణాల కోరికలు తీరాలి, బిడ్డల గణాలు భ్రమలు తీరాలి. నాదా మన ఇంటిలోన గొల్లలు గోపురాలు మచ్చలు మాన్యాలు ఏంటంటే పిండి తీరు బంగారం అంటే బాణసై తిరుగుతున్నదయ్యా. ఎండి ఉండి ఎందుకు నాదా తక్కడ బంగారం తెచ్చుకొని తలాపురం పెట్టుకొని పడకుంటే ఆత్మరాత్రి లేచు బాపా అని పిలుతుందా, అమ్మ అని పిలుతుందా? అయ్యో నాదనా ప్రాణనాదా ఓ నాదా, నా నా ప్రాణనాథ ఓ నాదో, కొడుకులు బిడ్డలు లేని మన బతుకులో బతుకు బండల్లో ఓనే ఓ నాదా, మన బతుకు పాడవాడా ఓ నాదా, కొడుకులు లేకుండా నాదా ఓ నాదా, అమ్మాని పిలవ మనకు వాడవిల్లా, మనకొక్క బిడ్డ ఉంటే ఓ నాదా, మనకెంత సంబురామే ఓ నాదో నాదా. మనకో బిడ్డుంటే రేపరేపటి గల్లా ఆ బిడ్డను ఏడు అవతలకిచ్చి ఓ చేతులు పెట్టి అయ్యా నా బిడ్డ పైలమని పిరికడు అక్షంతలు వేసి మన బిడ్డకు పెళ్లి చేసి అత్తగారింటికి ఎల్లగొట్టిననాడు. ఏడు అవతల మన బిడ్డ బతికినాడు. నాదో
బామా
మానవ జీవి అంటే గీ అటువంటి పురుగులు లాంటి లైట్ కాడికి పురుగులు వస్తున్నాయి సస్తున్నాయి వస్తున్నాయి సస్తున్నాయి, అయిపోయే జీవనాలకు ఆ వేదనాలు పెద్దవి. నాదా పండు వండినాడు వాకురాలక మానది ఆయుసు నిండినాడు బ్రహ్మను నాడు పోక తప్పది నాదా.
బామా.
ఇయ మన ప్రాణం వెళ్ళిపోతే వెళ్ళిపోతే మనసావు మతలావు అనాదా, మనసావు మతలావు అనాదా. అత్తగారి ఇంటి కాడ ఉన్న బిడ్డకు ఈ ఏడుల అవతల ఉన్న మన బిడ్డకు మన సావు మతలా ఆడవిల్లకేరు పాడైనాడు. కొడవలు పట్టుకోని సేన కాడ సిలక కాడ పని ఏ అంగనో బాయి కాడ ఏ పని ఏ అంగనైనా ఆ సావు మతలా ఆడవిల్లకేరు పాడైతే ఈ ఆ సేనల్లో ఉన్నగాని ఓనాదా, తిరగల్ల ఉన్నగాని ఓనాదో, ఏడవో తీవి అవ్వా నావా, ఏడవో తీవి నానా నాయనా కొడలాడవాడేసి గిద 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 ఆడవిల్లల ఇంటి కురిగాచి చేతుల పది రూపాయలు లేకపోతే దబదబ పక్కింటి గురికి పక్కింటి అవ్వను అవ్వా నావయ్య కాలం వేసిలాట రేపు కూలిగైకిలి వేసి నీ అప్పు తీర్పుకుంటానని వంద రూపాయలు అప్పడుకోని బిడ్డ. ఇయా తలుపు తాళవనక మన బిడ్డ ఎడవో తీవి అవ్వ నావు, ఎడవో తీవి నానా నాయనా, ఎడవాడాలి ఎల్లావో నాదో ఓరి వర్రుకుంటా మన బిడ్డ.
మన బిడ్డ.